Hello friends, welcome to my channel. మనం స్వీట్ షాప్లో తెచ్చుకునే దాల్ముడి చాలా ఈజీగా సింపుల్గా ఇంట్లోనే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. దీనికోసం మనం మసూర్ దాల్ని తెచ్చుకోవాలి. ఇవి సూపర్ మార్కెట్లో కానీ కిరాణా స్టోర్లో కానీ దొరుకుతాయి. ఇవి ఇవి తెచ్చుకున్నాక ఇప్పుడు ఒక కప్పు మసూర్ దాల్ వేసేసుకొని ఇందులో వాటర్ పోసేసుకొని ఒకటికి రెండు సార్లు కడుక్కొని వీటిని మనం ఎనిమిది గంటలు నానబెట్టుకోవాలి. లేకపోతే మనం నైట్ పడుకునేటప్పుడు నానబెట్టేసేసుకుంటే మార్నింగ్కి నానిపోతాయి. ఇలా కడుక్కున్నాక వాటర్ మళ్ళీ వాటర్ పోసేసుకొని నానబెట్టేసుకోవాలి. దీనిలో మనం చక్రాలు కలుపుకోవాలి. దానికోసం ఒక గిన్నెలో ఒక కప్పు శనగపిండి తీసుకోవాలి. ఈ శనగపిండి వేసుకున్నాక ఇందులో కలర్ కోసం కొంచెం పసుపు, టేస్ట్కి సరిపడా కొంచెం సాల్ట్. మనం మసూర్ దాల్ వేపుకున్నాక సాల్ట్ యాడ్ చేసేసుకుంటాం, అందుకని ఈ చక్రాలకి సరిపడాని సాల్ట్ యాడ్ చేసేసుకోవాలి. కొంచెం నూనె పోసేసుకొని ఇదంతా బాగా కలిసేలాగా మొత్తం బాగా కలుపుకోవాలి. ఇదంతా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులో వాటర్ని పోసుకోవాలి. ఈ వాటర్ని కూడా కొంచెం కొంచెంగా పోసుకొని కలుపుకోవాలి. ఒకేసారి పోసుకున్నామంటే జావ అవుతుంది, అంటే లూజ్ అవుతుంది. అందుకని కొంచెం కొంచెంగా పోసుకొని మరీ గట్టిగా కాకుండా మరీ జావగా కాకుండా మీడియంగా కలుపుకోవాలి. మరీ లూజ్గా కలుపుకున్నామంటే ఆయిల్ ఎక్కువగా పీలుస్తుంది. మరీ గట్టిగా కలుపుకున్నామంటే మనకి కొట్టడానికి చేతులు నొప్పులు వస్తాయి. అందుకని కొంచెం జావగా కలుపుకోవాలి. ఇది అచ్చంగా శనగపిండి కాబట్టి మనకి చేతులకి అతుక్కుంటుంది కాబట్టి ఇలా లాస్ట్ కొంచెం నూనె పోసుకొని ఇలా ముద్దలాగా చేసేసుకొని చక్రాలు ఒత్తే దానిలో వేసుకొని ఇప్పుడు వీటిని చక్రాలను ఒత్తుకోవాలి. ఒక కడాయిలో నూనె పోసుకొని నూనె బాగా కాగాక ఫ్లేమ్ని సిమ్లో పెట్టేసేసుకొని ఇప్పుడు వీటిని ఇలా ఒత్తుకోవాలి. ఇంకా సన్నగా ఉన్న చక్రాలైనా వాడుకోవచ్చు, లేకపోతే కొంచెం లావుగా ఉన్న ఈ చక్రాలైనా మనం దాని కలుపుకోవచ్చు. అది ఎవరిష్టం వాళ్ళది. సన్నగా అయితే అందరు ఇష్టపడతారు. ఇలా కూడా వేసుకోవచ్చు. నేను ఒకసారి అలాగా ఒకసారి ఇలా చేస్తాను. కాకపోతే ఇవి చూడ్డానికి బాగుంటాయని కొంచెం సన్న వాటి మీద కొంచెం లావి చేశాను. ఇప్పుడు ఇది ఫ్రై అయ్యాక రెండో వైపు కూడా తిప్పుకొని ఫ్రై చేసుకోవాలి. మనకి ఇలా బుడగలు రావడం ఆగిపోయిందంటే ఇవి ఫ్రై అయినట్టు అనమాట. ఇప్పుడు ఈ చక్రాన్ని ఇలా ఒక ప్లేట్లో పెట్టేసేసుకోవాలి. ఇలా చక్రాన్ని చేసేసుకొని రెడీగా పెట్టుకున్నామంటే మనం దాలిముడి చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఇలా చేసి పెట్టుకోవాలి. ఇలా మనం పట్టుకున్నామంటే వెంటనే ఇరిగిపోతుంది, ఆయిల్ కూడా లేదు. ఎందుకంటే పిండిని మనం మరీ లూజ్గా కాకుండా మరీ గట్టిగా కాకుండా కలుపుకున్నాం కాబట్టి ఆయిల్ లేకుండా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఈ మసూర్ దాలు నానాయి. మళ్ళీ ఒకసారి వాటర్ పోసేసుకొని నీట్గా కడుక్కొని మళ్ళీ ఈ వాటర్ ఏమీ లేకుండా వీటిని జల్లెడ లాంటి దానిలో వేసేసుకొని ఆరబెట్టేసేసుకోవాలి. తడి లేకుండా ఆరబెట్టుకున్నామంటే మనకి ఆయిల్ కూడా తక్కువగా పీలుస్తుంది. ఇప్పుడు ఒక కడాయిలో నూనె పోసుకొని నూనె వేడెక్కాక ఈ ఆరబెట్టుకున్న మసూర్ దాల్ని ఇలా జల్లెడ జల్లెడలాగా ఉంటుంది కదా, ఇందులో వేసేసుకొని ఇలా ఫ్రై చేసేసుకోవచ్చు. ఇలాంటిది ఉంటే ఓకే, ఇలా లేకపోయినా మనం ఆయిల్లో అయినా వేసుకొని డైరెక్ట్గా ఫ్రై చేసేసుకోవచ్చు. ఇలా వేసుకోవడం వల్ల ఏంటంటే మనకి తీసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది, చిన్న చిన్నగా ఉంటాయి కాబట్టి. ఇప్పుడు ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని ఫ్రై చేసేసుకోవాలి. ఇలా మనకి బబుల్స్ ఆగిపోయింది అంటే ఇవి ఫ్రై అయినట్టు అనమాట. అందుకని ఇలా బబుల్స్ ఆగిపోయాక వీటిని ఒక టిష్యూ పేపర్ ప్లేట్లో తీసేసుకుంటే ఏదైనా ఎక్స్ట్రా ఆయిల్ ఉన్నా పీల్చేసుకుంటుంది. ఇలా ఇలా మసూర్ దాల్ని మొత్తం నానబెట్టుకున్నవి ఇలా వేసేసుకొని ఇలా ఫ్రై చేసేసుకొని రెడీగా పెట్టుకోవాలి. ఇదిగో చూడండి, వీడియోలో చూపిస్తాను. ఇలా పట్టుకున్నామంటే నలిపామంటే మనకి ఇలా వస్తుంది. ఇలా వచ్చిందంటే ఇవి ఫ్రై అయినట్టు అనమాట. ఇప్పుడు ఒక ప్లేట్లోకి ఇవి ఫ్రై చేసేసుకుని వేసుకొని కొంచెం కారం, కొంచెం అంటే కొంచెమే, కొంచెం ఉప్పు, చక్రాల్లో ఉంటుంది కాబట్టి మనం తీసుకున్న క్వాంటిటీని బట్టి కొంచెం వేసుకోవాలి. వేయించిన జీలకర్ర పొడి కొంచెం వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇవన్నీ వేసుకున్నాక ఇవన్నీ బాగా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇదంతా బాగా కలుపుకున్నాక మనం ఇందాక ఫ్రై చేసుకున్న చక్రాలను ఇందులో వేసుకొని ఇలా నలుపుకొని వేసుకోవాలి. ఈ చక్రాలు అనేవి మనకి గట్టిగా లేకుండా బాగా నలపాలి, చిన్న చిన్న ముక్కలుగా చేసుకోవాలి. ఇలా చేసి పెట్టుకున్నామంటే వన్ మంత్ వరకు కూడా ఇవి స్టోర్ ఉంటాయి. చాలా టేస్టీగా చాలా చాలా బాగుంటాయి. ఇలా చేసుకున్నామంటే స్వీట్ షాప్ జోలికి వెళ్ళకుండా ఇంట్లోనే ఇష్టంగా తింటారు. ఇలా చేసి పెట్టుకున్నాక వీటిని మనం ఇలా స్టోర్ చేసేసుకోవచ్చు. దాల్ ముడిని మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, తప్పకుండా మీకు కూడా నచ్చుతుంది. చాలా సింపుల్గా ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. I hope నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you.